హాయ్, నమస్తే, welcome to KK News. మరి నిన్న జరిగిన సంఘటన తీన్మార్ మల్లన్న స్టూడియో పైన మరి ఆ మహిళలంతా జాగృతి, తెలంగాణ జాగృతి అని అందరూ మహిళలు పోయి, కార్యకర్తలు పోయి అప్పుడు దాడి జరిగింది. ఎందుకు జరిగింది, దేనికోసం జరిగింది అనేది మరి ఇక్కడ మన వివరాలు చెప్పడానికి ఇక్కడ అక్క ఉంది. అక్క నమస్తే.
నమస్తే అండి.
ఏం జరిగింది అసలు, దేనికోసం దాడి చేసారు, అసలు మల్లన్న ఏమన్నాడు, అసలు వాస్తవానికి అన్న తానే అట్లా అనలేదు, నేను వేరే రకంగా అన్నా, నన్ను వేరే కావాలని నా మీద వీళ్ళు అందరూ దాడి చేస్తున్నారు, నా ఎదుగుదలకు వీళ్ళు అడ్డం వస్తున్నారు అని మాట్లాడారు. మీరేం చెప్తారు?
ఈరోజు అసాంఘిక శక్తిగా మారినటువంటి తీన్మార్ మల్లన్న నోటి దూల, ఆయన ఏవైతే నిన్న అసభ్యకరంగా కవితక్క గారి గురించి మాట్లాడిండో సభ్య సమాజం చూసింది. ఇలా తెలంగాణ మహిళల ఆగ్రహానికి లోనైనటువంటి తీన్మార్ మల్లన్న ఏమైనా మాట్లాడతాడు అంటే ఆయన నోటి దూల గతంలో కూడా ఒక అగ్రవర్ణ కులానికి సంబంధించి ఆయన ఏం మాట్లాడిండో ఎంత పెద్ద ప్రజా అంటే ఎంత పెద్ద ఎత్తున దానికి వచ్చింది అంటే వ్యతిరేకం వచ్చింది. దానివల్ల పార్టీ నుంచి కూడా సస్పెండ్ అయ్యిండు, మన అందరం చూసినాం. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఎవరు ఏమైనా మాట్లాడొచ్చు, భావ వ్యక్తీకరణ చేయొచ్చు, కానీ పర్సనల్ అటాక్, వ్యక్తిగతంగా దూషించడం ఎవరికి హక్కు లేదు. అది కూడా ఒక గౌరవప్రదమైన ఎమ్మెల్సీ స్థానంలో ఉన్నాడు. మరొక ఎమ్మెల్సీ అయినటువంటి మహిళా ఎమ్మెల్సీ అయినటువంటి కవితక్క గారి మీద అనుచిత వ్యాఖ్యలు ఏవైతే చేసిండో దానికి క్షమాపణ చెప్పాలి, ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. ఇలా కొన్ని లక్షల మంది తెలంగాణ సమాజం కవితక్క గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని కొన్ని లక్షల మంది ఆడవాళ్ళు తనని చూసి ఇలా బయటకు వచ్చి రాజకీయాల్లో కూడా మహిళలు రాణించాలని ఒక సంకల్పంతో ఉన్నారు. అంటే ఇవాళ తెలంగాణ బతుకమ్మగా పిలుచుకుంటాం. ఇలా అంటే రాజకీయాల్లో అంత ఉన్నత స్థానంలో ఉన్న మహిళనే వాడు అంత పెద్ద మాట అన్నాడంటే మరి మిగతా మహిళలకు రక్షణ ఎక్కడుందండి? సామాన్య మహిళలకు రక్షణ ఎక్కడుంది? ఇవాళ నోటి దూల అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇలా సభ్య సమాజం ఆడవాళ్ళు తలదించుకునేటువంటి లాంగ్వేజ్ మాట్లాడడం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడడం చాలా తప్పు.
ఆయన ఏమంటుండంటే ఈ మాట కంచం పొత్తు లేదు మంచం పొత్తు లేదు అనేది పల్లెటూరులో అదొక భాష, అది వేరు. కానీ వీళ్ళు నన్ను కావాలని వేరే వేరే దారి తీస్తారు. వాస్తవానికి అది ఆ భాష అనేది వాళ్ళ నాయనే అట్లా మాట్లాడతాడు, మనం మాట్లాడితే వేరే, వాళ్ళు మాట్లాడితే వేరే అని అంటున్నారు. దానిపైన మీరేమంటారు?
చూడండి, ప్రతిసారి ప్రతి సందర్భము ప్రతి దానికి కరెక్ట్ కాదండి. ఒక ఆడవాళ్ళ మీద అట్లాంటి పదజాలం ఒక్కొక్కసారి అంటే చాలా తప్పు ముచ్చట అది. ఆయన ఏదో సమర్థించుకుంటున్నాడు. ఇంతమందికి తప్పు అనిపించింది, ఆయనకు ఒక్కరికి ఎట్లా రైట్ అనిపిస్తుంది? ఒక అంటే అంత పెద్ద పొజిషన్ లో ఉన్న మహిళను పట్టుకొని అట్లా మాట్లాడిన తప్పు కదా. ఇంతమందికి తప్పు అనిపించినప్పుడు ఆయనకు ఒక్కరికి ఎట్లా కరెక్ట్ అనిపిస్తుంది? ఏదైనా గతంలో కూడా ఆయన అందరి మీద అట్లాగే మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి. ఆయన చాలా ప్రౌడిష్ గా చాలా పరుష పదజాలంతో పెద్ద పెద్ద ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా దూషించిన ఘటనలు చూసినాం. ఇలా కవితక్క గారిని ఈ రీతిగా విమర్శించడం వల్ల ఇంతమంది మహిళలు ఇవాళ ఉమెన్ కమిషన్కి వచ్చినట్టే ఉట్టిగానే రాలేదండి, ఏదో టైం పాస్కి వచ్చిన దాఖలాలు కావు. చాలా సీరియస్ గా తీసుకున్న విషయం ఇది. ఏది పడితే అది ఒక మహిళ, ఒక స్వచ్ఛంద సంస్థ నడిపిస్తున్న మహిళ ఏదంటే అది పడుతుంది, ఎవరు లేరు అనుకుంటున్నారేమో. ఆమె క్షమించినా కూడా తెలంగాణ జాగృతి కార్యకర్తలను కానీ లీడర్లను కానీ ఎవ్వరు కూడా దీన్ని ఉపేక్షించేది లేదు. డెఫినెట్ గా దీని మీద కంప్లైంట్ ఇస్తాం, ఆయన మాటలు వెనక్కి తీసుకోవాలి. ఇలా రోడ్ల మీద తిరిగే దాఖలాలు లేవు అంటే ఆయన నిన్న జరిగిన ఇన్సిడెంట్ చూసినాం. ఇంకా కూడా ఆయన పదాలు వెనక్కి తీసుకోకపోతే ఇంతకంటే పెద్ద ఎత్తున కూడా నిరసన వ్యక్తం కావచ్చు, చెప్పలేం. అంటే ఇంతమంది ప్రజాగ్రహణకు గురైన వ్యక్తి ఏం జరుగుతుందో ఏం తెలుసండి? ఆయన డెఫినెట్ గా తగ్గాలి, వెనక్కి తగ్గాలి, మంచిగా మాట్లాడాలి.
ఇన్ని రోజులు బీసీ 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 లేదు. ఇప్పుడు ఈ మధ్యలో గత 10 ఏళ్ళు గవర్నమెంట్ బిఎస్ గవర్నమెంట్ నడిపించారు. అప్పుడు లేని బీసీ ఇప్పుడు సడన్ గా బీసీ బీసీ అని ముందుకొచ్చి అంత డిస్టర్బ్ చేస్తుంది. వాస్తవానికి మేమేదో బీసీ ముంగడు పోతే కావాలని మమ్మల్ని డిస్టర్బ్ చేసి ఇది ఒక డ్రామా లెక్క చేస్తుంది అంటున్నాను. మీరేమంటారు?
చూడండి, గతంలో కూడా కేసీఆర్ గారు బీసీ బిడ్డలకు పెద్దపీట వేస్తూ బీసీ ప్రభుత్వంగా వ్యవహరించి బీసీలకు పదవులు ఇచ్చిన దాఖలాలు కేసీఆర్ గారి గవర్నమెంట్ అనే చూసినాం. ఎవరికి లేని విధంగా బీసీలకు ఆదరణ దక్కింది కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే. అంటే బీసీల గురించి మాట్లాడాలంటే బీసీ అయి ఉండాలండి. ఒక నేతగా, ఒక లీడర్ గా అన్ని కులాల గురించి, అన్ని మతాల గురించి తనకు ఒక అధికారం ఉంటుంది కదా, తనకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా. అంటే ఇప్పుడు బీసీల గురించి మాట్లాడాలంటే మరి రాహుల్ గాంధీ ఎవరండి? సోనియా గాంధీ బీసీ కాదు కదా, మరి అగ్రవర్ణ కులాలే కదా వాళ్ళు. మరి బీసీల గురించి బీసీలు మాట్లాడాలి రాజ్యాంగంలో ఉందా? ఎక్కడుందండి? ఆమె ఒక నాయకురాలుగా అన్ని కులాల గురించి మాట్లాడే అర్హత ఆమెకు ఉంది, అన్ని కులాల సంక్షేమం చూడాల్సిన బాధ్యత ఆమెకు ఉంది. ఇది చాలా తప్పు ముచ్చట. ఆయన ఏదో ఎనకేసుకోవాలి, ఆయన ఏదో మాట్లాడిన పదాలను ఆయన కప్పిపుచ్చుకోవడానికి ఇవన్నీ మాట్లాడుతుండు. కానీ తీన్మార్ మల్లన్న ఒక అసాంఘిక శక్తిగా తయారైండు. తెలంగాణలో అందరి మీద ఏది పడితే అది అడ్డగోలుగా వాగుతూ దాన్ని సమర్థించుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఇది చాలా తప్పండి. ఆయన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోకపోతే ఇవాళ ఇంతమంది మహిళల ఆగ్రహానికి గురైండి ఆయన.
క్షమాపణ చెప్పాలా, అరెస్ట్ చేయాలి. ఆయన పర్మిషన్ ఇస్తే.
స్టెప్లో ఏం జరుగుతుందో మనం చూస్తూనే ఉందాం. ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you.
రక్షణ సంఘం తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ నండి. ఈ తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న. మల్లన్న నవీన్ అన్న బాగా మాట్లాడుతున్నావు. ఇన్ని రోజుల నుంచి అందరినీ బ్లాక్ మెయిల్ చేసుకుంటా, చాలా మంది వీడియోలు తీసుకుంటా, బ్లాక్ మెయిల్ చేసుకుంటా, బ్లాక్ బోర్డు మీద టీవీలు పెట్టుకుంటా, సిస్టమ్ల మీద వాళ్ళందరి చరిత్రలు చూపించుకుంటా మస్తు పైసలు సంపాదించినావు, బాగుంది. కానీ ఇప్పుడు ఏమొచ్చిందని చెప్పి నువ్వు ఆడపిల్లని తిట్టాల్సి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. ఒక ఆడపిల్లని కంచం పొత్తుంది కానీ మంచం పొత్తుందా అని అడిగినావు. సిగ్గు శరం ఉండాలా ఆడపిల్లని అనడానికి? మొగళ్ళ జోలికి పోతున్నావు, మొగళ్ళతోని మాట్లాడుకో. ఏ మీ దాంట్లో ఆడోళ్ళు ఎవరు లేరా? నువ్వే ఉన్నావా? ఏ ఆ పార్టీలోదంతా ఈ పార్టీకి, ఈ పార్టీలోదంతా ఆ పార్టీకి చేంజ్ అయ్యే నువ్వు ఈ రోజు కవితక్కని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు. ఒక ఆడపిల్ల అన్న ఇంగిత జ్ఞానం లేదా? ఎంతో మందికి జ్ఞానం చెప్తావు కదా, నువ్వు పెద్ద తీస్మార్ కానివని చెప్పి నువ్వు అందరికి జ్ఞానం చెప్తావు, ఎవరికి జ్ఞానం లేదని జ్ఞానం చెప్తావు. అందరు తలుచుకుంటే ఆ జ్ఞానంలో నువ్వు కొట్టుకపోతావు. మేము గిట్ట చెప్తా ఏమనుకుంటున్నావు బిడ్డ? కానీ నువ్వు కవితక్కని అన్న మాట పద్ధతి కాదు. మర్యాదను కవితక్క కనుక నువ్వు క్షమాపణ చెప్పకపోతే నీ ఆఫీస్ కాడికి వస్తాం, నీ ఇంటి కాడికి వస్తాం, నీ ఇంటి ముంగట కూర్చుంటాం. నువ్వు ఎట్లా క్షమాపణ చెప్పవో అది కూడా చూసుకుంటాం బిడ్డ. నువ్వేమనుకుంటున్నావో అందరిని అన్నట్టు నువ్వు కవితక్కని అంటున్నావు కానీ పద్ధతి కాదు. సిగ్గు శరం ఉండాలా. వాళ్ళ నాన్న నీ అయ్యా అంటావు, నువ్వు ఎవడు అసలు? నీ అయ్యా అంటావు, ఎవరిని పడితే వాళ్ళను, వాడెవడంటావు, వీడు అసలు నువ్వెవడివి వీళ్ళందరినీ విమర్శించడానికి? అసలు నువ్వెవడివి అనడానికి?
నువ్వెవరికి పుట్టినో, నువ్వెవరికి అడ్డం పుట్టినో, నువ్వెవని మంచం పొత్తులో పుట్టినో, అసలు నీకేం అవసరం? కులం కానోళ్ళని మతం కానోళ్ళని ప్రతి ఒక్కరి వీడియోలు తీస్తావు, నీకేం అవసరం? నీకు వచ్చిన సంపాదన ఎక్కడిది? నీ సంపాదన ఏంది? నీ ఊరేంది? నీ పద్ధతి ఏంది? నీ పేరేంది? నువ్వు చేస్తున్న పనులేంది? నువ్వు సంపాదిస్తున్న సంపాదన ఏంది? అసలు ఈడీ మోడీ మోడీ అక్కడ కాదు, అసలు నీ మీద పడాలా ఈడీ? ఈసారి నీ మీదనే పడుతుంది బిడ్డ, జాగ్రత్త. నోరు అదుపులో పెట్టుకోకపోతే మాత్రం తెలంగాణ ఆడబిడ్డలందరూ కలిసి నీ పతనం చూస్తారు. జై తెలంగాణ.
కమిషన్ చైర్పర్సన్ శిక్షించాలి తీన్మార్ మల్లన్నని, శిక్షించాలి తీన్మార్ మల్లన్నని, రద్దు చేయాలి ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని, రద్దు చేయాలి ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని. మహిళా కమిషన్ చైర్పర్సన్ వెంటనే, మహిళా కమిషన్ చైర్పర్సన్ వెంటనే. వర్ధిల్లాలి కవితక్క గారి నాయకత్వం, వర్ధిల్లాలి కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి. వర్ధిల్లాలి మహిళల ఐక్యత, వర్ధిల్లాలి మహిళల ఐక్యత, వర్ధిల్లాలి మహిళల ఐక్యత. బుద్ధి చెప్పాలి చింతపండు నవీన్కి, బుద్ధి చెప్పాలి చింతపండు నవీన్కి, బుద్ధి చెప్పాలి చింతపండు నవీన్కి.
జై మహిళా శక్తి, జై తెలంగాణ మహిళా శక్తి, జై తెలంగాణ జాగృతి, జై తెలంగాణ జాగృతి.